మనిషి జీవితంలో ఎదగాలంటే స్వయం కృషితోనే ఎదగాలి. అదేవిధంగా మన పని మనం చేసుకుంటూ, మన కష్టాన్ని మనం చేసుకుంటూ, వేరే వాళ్ళను చేయి చాపకుండా మన బ్రతుకు మనం బ్రతికితే మనకు సమాజంలో మంచి గౌరవం అనేటటువంటిది ఉంటుంది. అదేవిధంగా జీవితంలో వేరే వాళ్ళ మీద ఆధారపడి జీవిస్తే మనకు గౌరవం అనేటటువంటిది ఉండదు. అందుకోసం ఎప్పుడైనా కూడా స్వయం కృషి అంటే మన పని మనమే చేసుకోవాలి. మనం ఏ పని చేసినా సరే కానీ వేరే వాళ్ళను ఎప్పుడు కూడా చేయి చాపవద్దు. అంటే జీవితంలో ఇది మనం తప్పక పాటించాల్సినటువంటి విషయం. అంటే ఎవరిని అడిగినా ఒకరోజు ఇస్తారు, రెండు రోజులు ఇస్తారు, మూడో రోజు మనం ముందు వెళ్తుంటే వాళ్ళు పక్కకు తప్పుకోవడం జరుగుతుంది. అందుకోసం మన జీవితంలో మొట్టమొదటగా మనకు కావాల్సింది ఇదే. అంటే స్వయం కృషి అనేటటువంటిది చాలా అవసరం. అంటే చిన్నప్పుడైతే మన అమ్మ మన నాన్న అంటే కొంతవరకు వాళ్ళకు చేతనైన రోజులు మనం పెద్ద అయ్యే వరకు కూడా మనకు సహాయ సహకారాలు అందిస్తారు, మనకు సహాయం చేస్తారు. మరియు కొంచెం వయసు వచ్చిన తర్వాత మన పని మనం చేసుకుంటూ వేరే వాళ్ళకు చేయి చాపకుండా మన జీవితంలో ఏ పనైనా చేయొచ్చు. అంటే ఈ పనే చేయాలి అనేటటువంటిది కాదు. అంటే మనం చదువు అయిపోతుంది, మరి చదువు అయిపోయిన తర్వాత మన గవర్నమెంట్ ఉద్యోగాలే రావాలి అనేటటువంటిది కాదు. ఒక్కొక్కసారి రావచ్చు, రాకపోవచ్చు. కానీ మన జీవితంలో మాత్రం తప్పనిసరిగా ఏ పని చేసినా సరే, మరి చేయకూడని పని ఏంటంటే ఒక దొంగతనం చేయకుండా ఉంటే చాలు.
మనం ఇక చెమటోడ్చి కష్టపడి ఏ పని చేసినా మన యొక్క జీవితంలో తప్పు లేదు. అదేవిధంగా వేరే వాళ్ళ దగ్గర మాటలు అనిపించుకోకుండా మన యొక్క జీవితంలో మంచి క్రమశిక్షణతో ఉంటూ మనకు పెద్దలు నేర్పిన సంస్కారాన్ని అనుసరించుకుంటూ మనం మంచిగా స్వయంకృషితో పనులు చేసుకుంటూ ఉంటే ఈ సమాజం మనల్ని మంచిగా గౌరవిస్తుంది. అదేవిధంగా ముఖ్యంగా మనకు సంస్కారం అనేటటువంటిది చాలా అవసరం కూడా. అంటే మన ముందు ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా, ఆ కష్టాలు పడైనా సరే కానీ మన మంచి క్రమశిక్షణను ఎప్పుడు కూడా జీవితంలో వదులుకోవద్దు. అంటే కొన్ని రోజులు కష్టపడినా మరియు సుఖం కూడా వస్తుంది. అంటే కష్టం వచ్చిందని బాధపడాల్సిన అవసరం లేదు. మన యొక్క జీవితంలో కష్ట సుఖాలు అనేటటువంటివి వస్తుంటాయి, పోతుంటాయి. అందుకే పెద్దలు అంటారు, అంటే కొన్ని రోజులు వెన్నెల, కొన్ని రోజులు చీకటి అని. అంటే రెండింటిని కూడా మనం ఆస్వాదించాలి. ఆ విధంగా ఉన్నప్పుడే జీవితం అనేటటువంటిది మంచి దశలో ఉంటుంది. అంటే కష్ట సుఖాలు అనేటటువంటి రెండింటిని కూడా సమానంగా చూడాలి. ఆ విధంగా సమానంగా చూసినప్పుడే మన యొక్క జీవితంలో తట్టుకోగలుగుతాం. అంతేగాని నాకు ఎప్పుడు సుఖం రావాలి అనుకుంటే ఒక్కరోజు కష్టం వచ్చిందంటే మన యొక్క జీవితంలో దాన్ని తట్టుకోలేనటువంటి పరిస్థితి వస్తుంది. అందుకోసం భగవంతుని మనం కోరాలి. అంటే నాకు కష్టం రావాలి అంటే కష్టం వచ్చిందంటే ఆటోమేటిక్గా సుఖం వస్తుంది. అందుకోసం కష్ట సుఖాలు అనేటటువంటివి దైవాధీనాలు, మన చేతుల్లో ఏమీ లేదు. అందుకోసం ప్రతి మానవుడు కూడా కష్టాలను సుఖాలను చూసుకుంటూ ముందుకు వెళ్ళాలి. ముఖ్యంగా జీవితంలో ఒకరి మీద ఆధారపడి ఎప్పుడు జీవించాల్సినటువంటి అవసరం లేదు.
మనకున్నంతలోనే మనం సర్దుకుంటూ పోవాలి. లేనిపోని ఆశలకు వెళ్ళవద్దు. మళ్ళీ లేనిపోని ఆశలకు వెళ్ళినట్లయితే ఎన్నో బాధలకు గురి కావాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. అందుకోసం మనకున్న దాంట్లో మనం సర్దుకుంటూ వెళ్తే ఆ పైన భగవంతుడే ఉన్నాడు. మనకి ఏం కావాలనో అతనే ఇస్తాడు. అంతే తప్ప అత్యాశకు వెళ్ళి మనం సంపాదించేది కొంత, కొనుక్కునేది ఎక్కువైతే ఇంకా మనల్ని ఆ భగవంతుడు కూడా కాపాడలేడు. మన యొక్క తెలివి నైపుణ్యంతో మనమే చేసుకోవాలి. అందుకోసం జీవితంలో ఎవరిని కూడా చేయి చాచొద్దు. మన సొంత వాళ్ళు కూడా ఇయ్యరు ఒక్కొక్కసారి. ఎందుకొరకంటే వాళ్ళకు కూడా ఉండాలి. మనం అడిగినప్పుడు నాకు ఇవ్వబోయిరి అని బాధపడవలసినటువంటి అవసరం మనకు లేదు. ఎందుకొరకంటే మన దగ్గర లేనప్పుడు మనం వేరే వాళ్ళని అడిగినప్పుడు వాళ్ళ దగ్గర కూడా ఉండాలి. ఉంటే ఇచ్చే గుణం వాళ్ళైతే ఇస్తారు, ఇవ్వని గుణం వాళ్ళైతే మనం ఎంత అడిగినా కూడా ఇవ్వరు. అందుకోసం మన యొక్క సొంత తెలివితేటలతో, సొంత నైపుణ్యంతో మనం సంపాదించుకోవాలి. ఎక్కువ కోట్లు సంపాదించాల్సినటువంటి అవసరం కూడా లేదు. మనం వేరే వాళ్ళ మీద ఆధారపడకుండా చాలు, మనం బతికేంతవరకు సంపాదించుకున్న మంచి క్రమశిక్షణతో సంపాదించుకోవాలి. అది కూడా ఏదో దొంగతనం చేసి అలా కాదు, నీ యొక్క కష్ట నైపుణ్యాలతో సంపాదించు. ఆ విధంగా సంపాదిస్తే మనకు సమాజం మంచి గౌరవిస్తుంది. అంతేగాని నేను సంపాదించాలి అని దొంగతనాలు చేయడం, వేరే వాళ్ళకి దోసుకురావడం అలా చేస్తే సమాజంలో ఒక చెడ్డవానిగా మిగిలిపోవడం జరుగుతుంది. అలా కాకుండా నీ యొక్క సొంత తెలివితేటలతో, సొంత శక్తితో ఆ విధంగా సంపాదిస్తే ఎవరైనా కూడా అతను మంచి కష్టపడుతున్నాడు, మంచిగా సంపాదించుకుంటున్నాడు అనే పేరు, మంచి పేరు వస్తుంది. అంటే మంచి పేరు కొరకే కాదు, మన యొక్క సంస్కారాన్ని, మంచి క్రమశిక్షణను మన యొక్క జీవితంలో నిలుపుకోవాలి. అంతేకాని చెడు దారిలో మాత్రం ఎప్పుడు కూడా మన జీవితంలో వెళ్ళవద్దు.